Hi friends, welcome to my channel SVS vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు పులుసు అండి. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి పచ్చిమిర్చి ఒక 10, 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక 5-6 వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క. ఇప్పుడు ఇవన్నీ కలిపి ఒక మిక్సీ జార్లో వేసుకుందాం. ఇందులో కొంచెం చింతపండు కూడా వేసుకొని ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇది ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకొని ఒక 5-6 టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకొని, చూసారు కదా, ఇలాగ కట్ చేసి ఇది కూడా పేస్ట్ చేసుకుందామండి ఇలాగా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. 2-3 ఎండుమిర్చి, కొంచెం తాలింపు గింజలు వేసి అవి వేగాక కొంచెం కరివేపాకు వేద్దాం. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, అది వేసుకుందాం ముందుగా. అది పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, వేసి ఇందులో ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదండి, కారం ఎక్కువ పట్టదు, ఒక అర స్పూన్ సరిపోతుంది. కారం కూడా వేసి బాగా కలుపుకుందాం. చూసారు కదా ఆయిల్ ఎలా పైకి వచ్చిందో, వేగింది. ఇప్పుడు టమాటా ప్యూరీ కూడా యాడ్ చేసుకుందామండి. మిక్సీ పట్టిన టమాటా ప్యూరీ కూడా ఇందులోనే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా ఉడికించుకోవాలండి. మూత పెట్టి కొంచెం సేపు ఉడికించుకుందాం. చూసారు కదా ఉడికిపోయింది, ఆయిల్ ఎలా పైకి వచ్చిందో. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకుందామండి. చూసుకొని కొంచెం గ్రేవీకి సరిపడా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయిందండి, చూడండి. ఇప్పుడు మూత పెట్టి కొంచెంసేపు ఉడికించుకుందాం. ఈలోపు ఉడికిన కోడిగుడ్లు కొంచెం ఘాట్లు పెట్టుకుందామండి. ఘాట్లు పెట్టుకుంటే ఉప్పు కారం అవి బాగా పడతాయి గుడ్లకి. మీకు చూసారు కదా, ఇలాగా నిలువుగా పెట్టుకున్నాను ఘాట్లు. ఇప్పుడు ఈ గుడ్లని గ్రేవీలో వేసేద్దాం.
ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ధనియాల పౌడరు 1 స్పూను, గరం మసాలా 1 స్పూను వేసి బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇంకా ఫైనల్గా వచ్చేసి కొంచెం పుదీనా వేసి దించేయాలండి. పుదీనా వేసేసి దించేసి వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. రాయలసీమ స్పెషల్ కోడిగుడ్డు పులుసు. Thank you.